ప్రజలందరికీ మా విశాఖ సిటీ పోలీస్ తరఫున, ఏపీ పోలీస్ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. రేపు ముక్కోటి ఏకాదశి అనేది చాలా పర్వదినంగా భావించబడుతుంది. రేపు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే స్వర్గప్రాప్తి నేరుగా కలుగుతుందనే భావన చాలామంది ప్రజల్లో ఉంటుంది. కాబట్టి రేపు వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేయడానికి చాలామంది ప్రజలు ముందుకు వస్తారు. ఇది ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో అతి ప్రాముఖ్యమైన దేవాలయంగా శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం విరాజిల్లుతుంది. కాబట్టి ఇక్కడికి ఎక్కువ మంది భక్తులు వచ్చే ఆనవాయితీ ఉంది, వస్తారు కూడా. కాబట్టి ఏ రకమైన దైవ చింతన, ఆధ్యాత్మిక భావనతో ఇక్కడికి వస్తారు. కాబట్టి వారి మానసిక ప్రశాంతతకు కానీ, వారి భద్రతకు కానీ, వారి ఆస్తులకు సంబంధించి భద్రతకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలనే భావనతో సిటీ పోలీస్ అంతా కూడా ఈఓ గారి విన్నపం మేరకు, జిల్లా యంత్రాంగం విన్నపం మేరకు తగిన ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. ఇది ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం కాబట్టి ప్రజలందరూ కూడా దైవం దగ్గరకు వచ్చినప్పుడు ఆ క్రమశిక్షణ కలిగి ఉంటే చక్కగా స్వామివారి దర్శనం మనకు అవుతుంది, ఆ ప్రశాంతత కూడా మనకి అవుతుంది. ప్రతి వారికి కూడా దర్శనం చేయబడుతుంది. ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు దర్శనం చేయబడుతుంది. 4 క్యూ లైన్లు ఉన్నాయి. అందరూ పెద్ద క్యూ లైన్లు ఏర్పాటు, 15,000 RFT queue line ఏర్పాటు చేశారు. అందులో వెళ్ళి ప్రతి వాళ్ళకి దర్శనం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి నేను ఉదయాన్నే చేసేసుకోవాలి, మధ్యాహ్నం కుదరదు, అది ఇది అలాంటి భావనలు ఏమీ లేకుండా చక్కగా మొత్తం ఈ 6 గంటల సమయం కూడా మనకు డిస్ట్రిబ్యూట్ అయితే ఈ ఒకేసారి ఒత్తిడి అనేది ఉండదు. అందరూ కొండ మీద రావడానికి కానీ దర్శనానికి కానీ ఆ స్పేజ్డ్ మేనర్లో రావాలని కోరుకుంటున్నాను. ఎవరికి వచ్చిన వెంటనే దర్శనం అయిపోతుంది కాబట్టి పొద్దున్నే వచ్చి అందరం హ్యాంగ్ అయిపోయినందువలన మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ మేనర్స్లో రండి ప్రజలంతా కూడా తగిన ఏర్పాట్లు. ఒకేసారి 11,000 మంది వరకు క్యూలో ఉండి బయటికి వెళ్ళే మార్గం ఉంది. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ విధంగా వస్తే అందరికీ చక్కగా దాదాపు మేము 200 మంది పోలీసులతో ఏర్పాట్లు చేశాం. పోలీసులు ఎంతమంది ఉన్నారని కాదు, ఇక్కడికి ఈఓ గారు చెప్పినట్టు ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు పోలీసే. ఎవరి సెల్ఫ్ క్రమశిక్షణ, సెల్ఫ్ డిసిప్లిన్ అని ఉండాలి. దైవానుగ్రహం కోసం వస్తున్నాం కాబట్టి ఆతృత పడాల్సిన అవసరం లేదు. అలా చక్కగా ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో అడుగు పెట్టడమే గొప్ప. వారి కరుణా కటాక్షాలు ఎక్కడున్న స్వామి అంతా విరాజిల్లుతున్నారు కాబట్టి ప్రతి వాళ్ళకి దర్శనం అవుతుంది. అది కాకుండా తొందరపాటుతోటి ఇతరులకు ఇబ్బంది కలగకుండా చేయాలి. అంతా ఈవో గారు శ్రీనివాసమూర్తి గారు సాక్షాత్ శ్రీనివాసుల్లాగా అన్ని ఏర్పాట్లు చేశారు. ఆయన మంచినీళ్ళు చాలా మందికి పెట్టారు, ప్రసాదం పెట్టారు, అన్నీ పెట్టారు. అవి వినియోగించుకొని దైవనామ స్మరణతో మనం దైవ దర్శనానికి పోవాలి. వేరే వ్యాపకాలు పెట్టుకుని వారిని వీరు తోసేసి ఈ క్యూలో ఆ క్యూలో ఆ క్యూలో ఈ క్యూలో కాకుండా చేయండి. దేవస్థానం వారు మంచి ఏర్పాట్లు చేశారు. పోలీసు వారు మీ భద్రతకి మాది పూచి, అలాంటి ఏర్పాట్లు మేము చేశాం. ఏ ఇబ్బందులు కూడా ఉండవు. మనం ఇబ్బంది ఉంటుందని తొందరపడితేనే ఇబ్బందులు వస్తాయి. అదేది లేకుండా సహకరించండి, దైవానుగ్రహం పొందండి. చక్కగా ప్రతి కుటుంబానికి స్వామివారు ఆయువు, ఆరోగ్యము, ఆనందము, కావలసిన వారికి ఐశ్వర్యం కూడా వారు అన్ని ప్రసాదిస్తారు. కాబట్టి వారి అనుగ్రహం పొందడానికి దైవ చింతనతో రండి. దైవ చింతనతో దేవాలయాన్ని, దేవస్థానానికి, పోలీసు వారికి సహకరిస్తారని మీ అందరికి కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను.